అగ్గిబాణం నీ దగ్గర ఉంది నాయనా, శక్తి బాణం నీ దగ్గర ఉన్నది. అగ్గిబాణం నాకు ఇచ్చి సట్టేడు వారాలు ఇచ్చేటువంటి రాక్షసుల కొట్టి రాది కోట కడతానన్నాడు మల్లయ్యో. అన్నంత లోపల శంకరుడు ఏనాడు ఇచ్చేటి వరకల్లా నాడు కనుక అష్ట గ్రహాలు తయారు చేసి కోటి వేల రాక్షసుల సుక్కలు ఆ యొక్క నాయన రక్తం సుక్కలు భూమి మీద పడ్డటువంటి కోటి వేల రాక్షసులు పుట్టి ఆ యొక్క మారు యుద్ధం చేయాలి. రాక్షసుల ఆ యొక్క రక్తం కింద పడకుండా అష్టగ్రహాలు తయారు చేసే భగవంతుడు మల్లయ్య. భగవంతుడు దేవుడే రారాజు మల్లయ్య, భగవంతుడు దేవుడే రారాజు మల్లయ్య. కోటి వేల రాక్షసులను రాజు కూడగట్టినాడే. రాక్షసుల శిరసులతోటి తలలతోటి ఏనాడు శ్రీశైల పర్వతాలు చేసిండు భగవంతుడు మల్లయ్య. మరి ఎలనాడు మాత్రమైనా ఆ యొక్క ఎండుకొండ లోపల శివుడు ఏమన్నాడు? కొడక, కోటి వేల దేవతలను నువ్వు కాపాడిన కొడక, ఈ బంగారి పర్వతాల ఈ పుట్టాల ఎలనాడు కొడక పర్వతాల మీద కావాలండు అన్నాడు. ఆనాడు భగవంతుడు మల్లయ్య మరి పర్వతాల మీద కావాలెత్తున్నాడు. అయ్య రామ రామనే రామ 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 రామ, అయ్యో రామ రామనే రామ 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 రామ, అయ్యో రాయత్య రామ రామ రామ, అయ్యో సుండు మెండు పాతాల గంగా రామ రామ, అయ్యో పాతాల గంగాలో రామ రామ, అయ్యా బంగారి పర్వతాలు రామ రామ, అయ్యా పర్వతాల మీద రామ రామ, అయ్యా భగవంతుడు దేవుడు రామ రామ, దేవుడు పాయక పన్నెండు ఏళ్ళు రామ రామ, దేవుడు పర్వతాలు ఏలినాడే రామ రామ, దేవుడే మల్లయ్యో. అయ్యో ఈ ఎలంగ పర్వతాలే రామ రామ, అయ్యో పన్నెండేళ్ళ మధ్య మాయే రామ రామ. భగవంతుడు మళ్ళీ ఈనాడు మాత్రమే పర్వతాల మీద ఏనాడు ఉన్నాడో పన్నెండేళ్ల మధ్య అవుతున్నది. ఒకనాడు దినమందు కింద వారి సీమల కళ్ళ చూసిండు, సీమలకు ఏడు జోడు ఉన్నది. మరి గట్టు కళ్ళ చూసాడు నాయన, అడవి లోపల ఉన్న కండ వేరుండు, ఆ గట్లకు కళ్ళ చూసాడు వరకల్లా మరి గట్టుకు గట్టు ఉన్నది, చెట్టుకు చెట్టు జోడు ఉన్నది. ఆకాశం మీదకి పోయే పక్షుల కళ్ళ చూసాడు భగవంతుడు మల్లయ్య. పక్షులకు ఏడు జోడు ఉన్నది నాయన, నాకు ఏడు లేకపోయినా జోడు లేకపోయినా ఏడు లేకపోయినా జోడు లేకపోయినా
లేకపోయినా చూడు లేకపోయినా
అయ్యో ఒకరు దేవుడా నేను పుట్టకపోతున్నా,
దేవుడా నేను పుట్టబోదునా,
అయ్యో ఒకరు దేవుడా నేను వెరగపోతున్నా,
దేవుడా నేను వెరగబోదునా,
అయ్యో పుట్టగానే నాకు నా పురుడు లేకపోయినా,
నాకు నా పురుడు లేకపోయినా,
అయ్యో పెరగగానే నాకు నా పెళ్లి లేకపోయినా,
నాకు నా పెళ్లి లేకపోయినా,
అయ్యో ఒకరు దేవుడా నేను పుట్టపోతున్నా,
దేవుడా నేను పుట్టలేదురా,
అయ్యో ఒకరు దేవుడా నేను పెరగాలేదునా
దేవుడా నేను వెరగాలేదురా.
ఆనాడు మల్లికార్జున స్వామి కల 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 కన్నీరు పెట్టి అక్కడిక్కడ చూసిన అక్కడ సత్యవిధి గంగ సాగి పారుతున్నది. కోటి మహిళోడు కొమరెల్లి మల్లయ్య, లక్ష మహిళోడు హైలేని మల్లయ్య. అడవని గంగని కళ్ళ చూసిండు. ఈనాడు పుట్టు పుట్టు అని అక్క మలికని వెరకల గంగరామ ఇరుకని చేసిండు భగవంతుడు మల్లయ్య. సిలికరేపల్ల బండారు మానవారు పోసిండు నాయన. మరి నాయన ఇక్కడికి దగ్గర గంగా తీరవంతు పోయినాడు నా బండారు మానవాళి మనిషికి బుద్ధులు జ్ఞానాలు చెప్పిండు. అన్నంత లోపల రామయ్యకి వేయింది నాడు గంగదేవి దగ్గర ఆనవాళ్ళు చూపించేటి వరకల్లా గంగదేవి నా కొడుకు మల్లయ్యకు ఏం బాధ కలిగిందో అని ఆనాడు ఇరనాడు మల్లయ్య దేవుని దగ్గరికి వచ్చేటి వరకల్లమ్మా ఇరనాడు పెళ్లి మీద నాకు ప్రేమ కలిగింది, లగ్గ మీద లవుడు కలిగిందమ్మా. నాకు ఎరనాడు మాత్రమే ఈడంత వెనక చూడేందుకు ఎరనాడు అవ్వగలనాడు బువ్వ పాలగలనాడు పాశమునాడు భగవంతుడు మల్లయ్య. గంగదేవిని చేసిన పర్వతాల మీద కావలెట్టిన భగవంతుడు మల్లయ్య. గంగదేవికి నమ్మలేక ఆ యొక్క పన్నెండు శిష్యుల ప్రతాపనగంగ కావలెట్టి మల్లయ్య దేవుడైన అటువంటి కైలాస నగరంలో భద్రదేవి దగ్గరికి వేయటు ఆ యొక్క తల్లి పార్వతమ్మ తండ్రి సెలవులు తీసుకొని కంచువేరి పట్నం పోయి భగవంతుడు మల్లయ్య. కంచువేరి పట్నంలో రాజు వరదరాజు వరదరాజు భార్య ఉక్కలు సిద్ధమ్మ సిద్ధమ్మ అన్నది ఏడుగురు బల్యోలు బల్యోల తోడబుట్టింది బాలగంగు మెడలమ్మో. మరి బల్యోల అస్కతి చెప్తే ఎట్టున్నదయ్యా? నాగడి మీద పరిగి తోడు నక్క ముట్ట సరిలేదు, పెద్ద మీద కోడి పిల్లని గద్ద ముట్ట సరిపోలేదు. పరాయి ఊరు వాళ్ళు వాళ్ళ ఊళ్ళకి వెళ్ళి పోతుంటే కాళ్ళకున్న చెప్పులు తీసి నెత్తి మీదకి వెళ్ళి పెట్టుకొని పోవాలి. కోటి లక్షగాలు భిక్షగాలు జోకి సన్యాసి ఎడకతినట్టు వాళ్ళ ఊళ్ళకి వచ్చినట్టు జోరులు కొంచుకొని మారు మారు దెబ్బలు కొట్టి వెళ్ళకూడదు. పంచన్న బాబగారి ముండకొడుకు లేనాడు ఆ యొక్క అయినా తల్లిదండ్రులు సెలవులు తీసుకొని మళ్ళీ ఏ దేవుడైనా మరి బలి వల్ల ఆ యొక్క గర్వం అంచాలు నాటి కాలం మందు నా తండ్రి శంకరుని ఏనాడు మారు మారు దెబ్బలు కొట్టి కొట్టి ఆ యొక్క ఏనాడు పెట్ట పొందు లోపల వారేస్తే నా తల్లి పార్వతమ్మ ఏనాడు యొక్క నాంచారి యశ మీద నా తండ్రిని లేపుకొని కొంచెం అయింది. నా తండ్రి కొట్టిన దెబ్బలు కూడా ఆ యొక్క వాటిని హల్లతో ఏనాడు మాత్రం మారు మారు దెబ్బలు కొట్టి మేడమ్మ తీసుకొని పోతున్నాను భగవంతుడు మళ్ళీ ఏడుగురు బ్రాహ్మణుల బల్లులకు ఏడు వేషాలు కట్టిండ్రు. కులకు ఇంటికవ్వ ఏడ మీద కోడికవ్వ పంజం మీద వాళ్ళ రాజ్యము దేశం ఓడుకున్నాడు మల్లయ్యో. కోడి వేల వయసులు కలకల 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 కన్నీరు పెట్టినాడు. ఏమన్నాడు? అయ్యా బల్లి మీరు అసలే బాధపడకుండా మీకు వణికి రాని సొమ్ము మీ ఇంటి లోపల నాకు వణికొచ్చే సొమ్ము ఉన్నది అయ్యా. మీకు వణికి రాని సొమ్ము నాకు వణికొచ్చే సొమ్ము ఈనాడు నా చేతిలో పెట్టినట్టుంటే మీ రాజ్యం మీ దేశం ఇంటి బంగారం వేరే శ్రీమంతం మీ చేతిలో పెడతానన్నాడు. పనికిరాని సొమ్ము ఈనాడు ఎన్ని రోజులున్నా పనికిరానన్నారు. మరి ఈనాడు మాత్రం ఆ యొక్క తప్పకుండా ఇస్తామని చెప్పి చేతిలో చేసినాడు. ఆడిపిల్ల పుట్టినాడు అమ్ముడు గుండు ఏనాడు మాత్రం ఎట్టి ఊరాళ్ళకి మీకు వనికి రాని సొమ్మే ఉన్నది. మీ చెల్లె మెడల మనం మా చేతిలో పెట్టుకున్నాడు. కానీ భగవంతుడు మళ్ళీ ఏనాడు వాళ్ళకి వరకల్లా బలియోళ్ళు ఏమనుకో వీడు ఒక్కడున్నాడు, మనం ఏడుగురు ఉన్న వారి ఊరవతలకి ఏనాక అందరూ చూడంగా వీరి చేతులు పెడతాం, ఊరవతలకి ఏనాక మారు మారు దెబ్బలు కొట్టి మన చెల్లెని తోలుకత్తమా అని చెల్లె దగ్గరికి వచ్చి చెల్లె ఎక్కడికి రాజపురు వచ్చిన చెల్లె మంగళారతి పడుతురా చెల్లె అని చెల్లెడు తోలుకొని వచ్చాక మల్లయ్య దేవుని చేతులు పెట్టిండ్రు. గానాడు ఆడిపిల్ల మెడలమ్మ కలకల కలకల కన్నీరు పెడుతుంది నాయన. ఒరే అన్నలాల బలిజలాల పట్నాల కిందికి బల్లల కిందికి ఎన్నాడు అంగట్ల సరుకు నమ్ముకున్నట్టు అన్నా నీ తోడ పుట్టిన సెల్లులు నన్ను ఎరనాడు పరాయ చేతులు పెడుతున్నారు అన్నో. ఆడపిల్ల ప్రేమ దొరకని అన్నా అని నమ్ముకోని కాదు అన్నా, అర్ధరాజ్యం పంచుకోను అన్నా. ఆడపిల్లకు అన్నలున్నదాలు ఆశన్నదాలు పెట్టకుండా కానీ అవ్వగారి ఇల్లుతో ఉన్నదాలు అంటారు. కన్నీరు పెట్టుకుంటే నాడు మాత్రం అన్నా ఎంత పని చేశారని కన్నీరు పెట్టుకుంటే గుర్రం మీద ఆ తల్లి ఏనాడు పోతుందో. ఊరవతలకి ఏనంగా ఏడుగురు బల్యలు సరిపక్కాలి భగవంతుని మల్లయ్యను బంధించి శరం తీసుకుపోదామని ఆ చెడు వరకల్లా ఓటి మాయలోడు ఏరు కర్ర కుక్కలు చేసిండు ఏడుగురు బల్యలను ఏనాడు మాత్రం మళ్ళీ గుంటలో తైదంబలు పోసి ఏనాడు దాగిపెడుతున్నాడు. ఆనాడు మెడలమ్మ కలకల కలకల కన్నీరు పెట్టిన అన్నగాలను ఏనాడు కుక్కలు చేసినవయ్యా, నా అన్నగాళ్ళ వదిలిపెట్టు అని చెప్పేటి వరకల్లా అన్నగాలను ఏనాడు వదిలిపెట్టేటి వరకల్లా
లోపల పెట్టిన.
అన్నా పట్నాల కిందికి పల్లెల కిందికి నన్ను నమ్ముకుంటురు అన్నా. ఒక్క మాట చెప్తున్నా, రానున్న కాలం పుట్టవంత ఉంది పెరగవంత ఉంది, ఏ అన్నగాళ్ళు కాని శరణు ఈ ప్రకారం మీరెకయ్యేదురు అన్నా. మీరు ఎన్ని రోజులున్న శ్రీశైల మల్లికార్జున స్వామి దేవాలయం లోపల మీరు ఎన్నాడు బల్యలు పూజారులై మీరు ఉంటారా? వంద ఊళ్ళకు ఒక్క ఇల్లు కూడా మీరు ఉండద్దు అన్నా, మీ ఇల్లు అసలే కాదు. పొద్దేడు దానాలు చేసిన మా పేరు దానాలు చేసిన అన్నా మీ ఒళ్ళంతా బూడిద రూపే ఉండాలి అన్నా. అన్నగల్లకు దీవెన పెట్టింది కలకల కలకల కన్నీరు పెట్టుకుంటే గుర్ర మీద భగవంతుని మల్లయ్య తోటి వెనుక కూర్చున్నాడు కల భగవంతుడు మల్లయ్య అన్నాడు. ఆ యొక్క బల్య మెడమందు కోరుకోని మరి పర్వతాల వేడికి ఎట్లా పోతున్నాడు? ఓ రామ రామ. భగవంతుడు మల్లయ్య దేవుడు పోత ఉన్నాడే రామా ఓ దేవా ఓ. గుప్పించిన దేవుడు రామా ఓ దేవా ఓ. గుర్రం అన్నయ్యకేనే రామా ఓ దేవా ఓ. అర్ధరాని గుర్రం బతి భూసన్న మీద నాడు గుర్రం పోతూ ఉన్నదే. ఏ గుర్రం పోతూ ఉన్నది రామా ఓ దేవా ఓ. అయ్యా గురుడు పోత ఉన్నాడు రామా ఓ దేవా ఓ. బంగారు పర్వతాల మీద ఆ యొక్క బల్యమును మనం తీసుకొని వచ్చి బంగారు తులవరం చేసుడు ఆ యొక్క శిలికల వంశాలు కావాలంటే భగవంతుడు మల్లయ్య. మరి భగవంతుడు మల్లయ్య ఆ చోట ఉండడు కానీ ఆడవిల్ల బల్య మీద మా యొక్క బంగారు తులవరం అనుకుంటా మనసు లోపల ఏమనుకుంటున్నది? అక్కడిక్కడ చూసింది మేడం ఆ బంగారు పర్వతం లోపల నాడు మాత్రం తన ఇంటి లోపల ఎవరు లేకపోయింది. మనసు లోపల ఏమనుకున్నది? గొల్లోని ఇంటి లోపల మనకి అయ్యవలేరు, నాకు అత్తమామ లేరు. గొల్లోని ఇంటి లోపల మనకి అన్నదమ్ములు లేరు, నాకు బహ మరుదులు లేరు. గొల్లోని ఇంటి లోపల మనకి అక్కయ్యలు లేరు, నాకు వదిన మరదళ్ళు లేరు. ఎక్కడెవ్వరు లేని దిక్కు వల్లే వాడు ఉన్నాడు కావచ్చు అని మనసు లోపల అనుకుంటున్నది బల్యమేడలమ్మ. సిలిక అవతారం మీద ఉన్న భగవంతుడు మల్లయ్య మనసు లోపల అనుకుంటే శుద్ధి లోపల తెలుసుకున్నా, అబ్బా ఆడదానా అత్తగారింటికి వచ్చి ఐదు గడియలు కాలేదు, మనసు లోపల నువ్వు గీ ప్రకారంగా నాన్న అనుకుంటున్నవే. అయినా నేను ఒక తప్పు చేసిన, ఆడదాని ఇష్టం తెలియకుండా ఇరనాడు మాత్రం ఆయన పద్నాలుగు కిందికి పల్లె కిందికి అన్నగల్ల మీద కోపంతో నేను తీసుకొని వచ్చే కానీ నా మీద దీనికి ప్రేమ ఉన్నదా లేదా?
ఏంటిది?
ఇష్టం లేని పెళ్లి చేసుకుంటే ఎన్ని రోజులు నా కష్టాలు తప్ప నాయన ఈడు ఈడు కలవాలి, అయ్యో అందుకోవాలి, బొర్ర బొర్ర ఉండాలి, కౌగిలించుకోవాలి. మరి ఏడతల్లి కానీ ఆ యొక్క భర్తతోటి భాగ్యం అంటది, మొగుడితోటి మోక్షం అంటది, పురుషులతోటి పుణ్యం అంటది, అదృష్టం కొద్ది అన్నదమ్ములు అంటది. కోరి వలిచిన రకమైన మాత్రం అడవిలో మాత్రం కాదు. దీని గుణం నేను చూడాలనుకుని భగవంతుడు మళ్ళీ ఏం చేసిండు? ఇప్పుడు కాలు కుట్టాలు చేసుకొని, ఆ కాలుకు మండి చేసుకొని, ఇంట్లో రసములు చేసుకొని, ఈగలు మళ్ళీ ఇరవై లక్షలు చేసుకొని, మరి ప్రతిభత గాళ్ళ అడవిలో అయినట్టుండిన అయినా చేసుకున్న భర్తకు రోగం వచ్చినా, నొప్పి వచ్చినా, బాధలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా కానీ మూడు ముళ్ళ బంధానికి, ఏడు గుళ్ళ బంధానికి భర్తతోటి భాగ్యం మొగతోటి మోక్షం అని చెప్పిన ఆయన వెనువెంబడినే ఉంటది. భర్త కష్టంలో ఒకరు పాలు పంచుకుంటది ఆడవిల్ల కానీ. మరి నా మీద ఇష్టం ఉన్నదా లేదా ఆడదాని గుణం చూస్తానని చెప్పి వికృత రూపమనగా కుష్ఠ రోగం మీద మల్లయ్య దేవుడు మేడలమ్మ దగ్గరికి వచ్చి ఏమంటున్నాడు? రామనే భవన బామా బామా మేడలమ్మ. అయ్యో ఎక్కువ వారి పిల్లవు నువ్వు అన్నానే ఉన్నావు బామా, తక్కువ నీ కోళ్ళని నేను ఆడా ఉన్నా బామా. ఎక్కువ వారి పిల్లని చూడలేక ఏనాడు మాత్రమైనా పద్నాలుగు కిందకి పనుల కిందకి నిన్ను తెలుసుకొని వచ్చిన నీ కాలే కలిగిందో ఏలే కలిగిందో గుర్రం మీద కూర్చున్నప్పుడు నా కుడికాలు గుడ్డాలు పుట్టి నేను రకాలకు మంచి పుట్టింది ఇరవై మంది ఇరవై లక్షలు అయిపోయింది ఆయన అమాసకు అయిపోయేటట్టున్న పున్నానికి పుట్టిపోయేటట్టున్న బామా మేడలమ్మ. గురియా నీళ్ళు తీసుకొచ్చి నా గొంతులో పోసినట్టు నా ప్రాణం వెళ్ళిపోతుంది దేవి. అయ్యా అన్న గల్లా పట్టు నువ్వు వెళ్ళిపోతున్నా బామా మేడలమ్మ. ఎరనాడు మాత్రం ఆయన నీ ఇష్టం కొద్ది నేను పెళ్ళాడలే. నువ్వు ఎక్కువ వారి పిల్లవు, నువ్వు నువ్వు తక్కువ నీ గొల్ల ఆ యొక్క కులంలో నేనున్నా. అందుకొరకు నాకు లేని రోగం వచ్చింది బామా, నాకు అన్ని జీవనాలు వేయండి అమాసకు అయిపోతున్న పునానికి పుట్టిపోతున్న కళ్ళ దేవుడు కనిపిస్తున్నారు బామా. మరి ఎరనాడు మాత్రం కొన్ని కొన్ని నీళ్ళు నా గొంతులో వచ్చినట్టు నా ప్రాణం పోతే కొన్ని నీళ్ళు పోయావా?
గానాడు చూడి భగవంతుడు మల్లయ్య బామ మేడలమ్మ గోయనాడు కొన్నన్ని నీళ్ళు పోయమన్నాడు. ఆడపిల్ల మేడలమ్మ ఏనాడు కళ్ళతో చూసింది. రే గొల్లవాడు రాజా, ఏ గొల్లవాడ గొల్లవాడ గొల్లవాడ, నీ మీద మన్నురా గొల్లవాడ గొల్లవాడ, నీ మీద దుమ్మురా గొల్లవాడ గొల్లవాడ, నీ మీద దుమ్మురా గొల్లవాడ గొల్లవాడ. కుడికాలు కుష్టాలు ఎడమకాలు మండి పులరాజముడు వచ్చిన జగమండి నీళ్ళు వెళ్ళ కుట్టాది నీకున్నది. అందమైన అడవిలో నేనున్నా నా అన్నగల్లని ఎడ్డోళ్ళను చూసి గొల్లోడా, నా తల్లిదండ్రుని ఎడ్డోళ్ళను చూసి ఏనాడు మాయల చేట మంత్రాల చేతులను తోలకచ్చుకున్నావురా. నాది బలియ కులం అంటే బౌదండి కులం ఉన్నది నీది. ఏనాడు గొల్ల కులం నాకంటే తక్కువ కులం కాదా? ఒక్క బిందె కాకపోతే ఏం చేడు బిందెలు ఎంచకేడు బిందెలు తీసుకొచ్చి అంత కోసు పెట్టు దూరం మీద ఉండి నీ మీద వస్తున్నా ఓ గొల్లరాజు. పోతన్నా పోతన్నా తెత్తబో.
అగజూడు అగజూడు ఆడి పిల్ల మేలమ్మ మాట మాటకు గొల్లోడు అంటున్నది నాయనో. భర్తన్న విలువలేక ఇరనాడు మాత్రం రే గొల్లోడా అని గర్వపడుతున్నది మేడలమ్మ. నాదా నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు, నాదా నీకు ఎరనాడు రోగం వచ్చినప్పుడు నాదా నీ గొంతులో నీళ్లు పోతాను ఒక్క మాట అంటే బాగుండు. నా అన్నగాళ్ళు ఎడ్డోళ్ళు గుడ్డోళ్ళు అయిపటికి నీకు దార పోసిన గొల్లోడా, నీకు ఎవడు పిల్లనిస్తాడా గొల్లోడా. గురి నీళ్లు కాకపోతే ఏడు బాణులు నీళ్లు తీసుకొచ్చి ఏడు కోసులపై నుండి నీ ఎడదే తెచ్చి నీ మిసమన కరిగట్టి ఎండోళ్ళు అందరూ అన్నగల్ల పట్నం పోతానన్నది. గానాడు భగవంతుడు మల్లయ్య మనసు లోపల బగ్గు బగ్గునమండి నాయనా.
చేయి ఆడదాన చేతి గాజు పెట్టి శంకిని కులం ఉన్నది, ముల్దారం లేని మొండి కులం ఉన్నదే. ఎందరి మహిమలు దొరికిన అగ్గిదేవుడు మల్లయ్య ముప్పై మూడు కోట్ల దేవతల జోలికి పోయినా కానీ ఏం కాదు మల్లయ్య దేవునికి జోలికి పోయినట్టుంటే అగ్గిని ముట్ట తరవున్నది కానీ మల్లయ్య దేవుని ముట్టడానికి తరవు లేకపాయే. అగ్గి వగ్రమైన వశయ్య ఆడదానికి ఎంత దూరం పోయినా నా మహిమ చేత నీళ్లు మా అని చెప్తానన్నాడు.
మరి అటు ఇటు కదులుతుండు, ఆగుతలేడు.
సగం రూపంతో వికృత రూపంతో బంగారు పర్వతాల మీద ఉన్నాడు భగవంతుడు మల్లయ్య. సగము దేహం మీద నాడు మాటలు మంత్రాలు మంత్రాలు క్రియలు వెదర్కుల శ్రీ మంత్రాలు.